And especially Nithiin garu, this is the second time. And ఆయన I think పక్క నుండి హీస్ మేడ్ షూర్ లేదు లీలాకి ఇలాంటివి పడాలి, ఇలాంటి డైలాగులు పడాలి అని. చాలామంది అలా చేయరు, బట్ మీరు అలా చేశారు. Thank you, thank you so much. ఇప్పుడు కూడా దీక్షలో ఉన్నారు. అండ్ ఈ సినిమాలో అది అసలు వేరే వేరే, it's very very different, చాలా చాలా బాగుంది జెన్యున్గా. అండ్ రాజేంద్ర ప్రసాద్ గారు అయితే it's it's not new. నేను ఆయనతో కూర్చొని ఎప్పుడైనా చెవులు కొరుకుతూ ఉంటాను, చెప్తుంటాను రాజేంద్రుడు గజేంద్రుడు అప్పటి నుంచి ఆ సాంబార్ అలా అలా ఆ- ఆ సీన్స్ అని గుర్తు తెచ్చుకుంటూ ఆయన మాట్లాడుతూ ఉంటాను. అండ్ ఎస్పెషలీ గైడ్ చేస్తూ సీన్స్ అప్పుడు ఈ టైమింగ్లో ఎలా చేస్తే ఇంకా బాగుంటుందని ఇన్ని ఎక్స్పీరియన్స్ యాక్టర్స్ పనిచేసే అవకాశం you know దొరికినందుకు I'm very grateful. Vennela Kishore గారు, మా ట్రాక్ అయితే హైలైట్. నాకు I think ఈ సినిమాలో స్పెషలీ ట్రాక్ ట్రాక్ పరంగా అంటే ఒకటి కట్ అయ్యి ఈ సీన్లో ఏదైతే ఆల్టర్నేట్ ప్యారలల్ ట్రాక్స్ ఉంటాయో అన్నీ చాలా నచ్చాయి. డబ్ చేసేటప్పుడు నాకు అదే అనిపించింది.